నమస్తే, welcome to VSR breaking news. ఏదైతే telangana జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలకు సంబంధించి ఏదైతే ప్రచారం జరుగుతూ ఉందో హోరాహోరీగా నడుస్తూ ఉంది. Telangana private schools association president మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న, ఎలా ఉంది ఇక్కడ, ఎవరికి గ్రాఫ్ ఉంది, జూబ్లీ హిల్స్ కి సంబంధించి ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది?
నా పేరు నాగేష్, జిల్లా నాగేష్. నేను అన్నకు మద్దతుగా ప్రైవేట్ స్కూళ్ళ తరఫున, డాక్టర్లు, ఆర్ఎంపీ డాక్టర్ల తరఫున ఒక వాళ్ళకు మద్దతుగా మన వ్యక్తిగతంగా పార్టీ చూస్తున్నాం, మనిషిని చూస్తున్నాం, దానికోసం ప్రచారం చేయడానికి వచ్చిన. ఇప్పుడు ఏమైనా హోరాహోరీ నవీన్ యాదవ్కు గెలుపు అనేది ఖాయం, తథ్యం. ఎందువల్ల అంటే ఒక యూత్ క్యాండిడేట్, మనకు సంబంధించినటువంటి మంచి బీసీ బిడ్డ, ఈ అవకాశం ఎప్పుడు రాదు. ఇది ఎన్నిక అనేది 5 ఏళ్ళకి ఒకసారి వస్తుంది, ఇది 2 ఏళ్ళసారి వచ్చింది కాబట్టి బై ఎలక్షన్ కాబట్టి డెఫినెట్ గా ఇక్కడ హోరాహోరీ జరుగుతుంది. బీఆర్ఎస్ congress 50,000 ఓట్ల మెజారిటీ తోటి మన naveen yadav గెలవబోతున్నాడు.
కానీ బీఆర్ఎస్ వాళ్ళు 10 ఏళ్ళు ఇక్కడే సిట్టింగ్ గా ఉన్నారు. అంతకుముందు కూడా టీడీపీ నుంచి మాగంటి గోపినాథ్ మొత్తం 3 సార్లు ఇక్కడే ఎమ్మెల్యే చేశారు. కానీ ఆ గ్రాఫ్ వాళ్ళకైతే ఉంది కదా.
అవును, కరెక్టే అన్న. ఎవరు పోయిన 10 ఏళ్లలో మీరు చెప్పింది ఏంది? అభివృద్ధి జరగలేదు, అన్యాయం జరిగింది.
అభివృద్ధి జరిగిందే 2 సార్లు ఆయన గెలిచారంటారా?
జరిగింది కానీ వాళ్ళు ఒకసారి నమ్మారు, ఇంకోసారి నమ్మరు కదా జనాలు. ఒకసారి నమ్మి మోసపోయినారు, మళ్ళీ ఒకసారి ఛాయిస్ ఇవ్వడానికి ఆస్కారం లేదు. ఎందుకంటే ఇక్కడ naveen yadav అన్న, ఇప్పుడు బీఆర్ఎస్ అంటే భారత రాష్ట్ర సమితి అంటున్నాం, భయం రాష్ట్ర సమితిగా మారింది. ఎందుకంటే ఎక్కడ చూసినా అవినీతి, అభివృద్ధి లేదు, అన్యాయం అడుగడుగున కబ్జాకోరులు. ఇప్పుడు ఉన్న naveen yadav అన్న ఒక యూత్ బిడ్డ, ఎప్పుడు రాని వచ్చే అవకాశం. పోయినసారి అయినా 4 సార్లు ఎంఐఎం ఓటుకెళ్ళి గెలుపుకున్నాడు, కానీ 4 సార్లు సానుభూతి ఉండదు. ఎంఐఎం ఓటు అయితే ఇక్కడ పడుతుంది, మద్దతు ఇస్తుంది కాబట్టి డెఫినెట్ గా. ఎందుకంటే ఇవాళ యూత్ కదిలిర్రు, మేధావులు కలిగిర్రు, మంచి వృద్ధులు కలిగిర్రు, అందరూ ఏక తాటిపై వచ్చి రేపు మన సదరు కూడా వాళ్ళు కలిసి వచ్చింది. ఎందుకంటే యూత్ యాదవ్స్ అన్నది ఒక తాటిపై వచ్చినారు, వాళ్ళందరూ ఓట్లు వేయడానికి సిద్ధంగా ఉన్నారు.
మొత్తం మీద అయితే ఎవరు గెలిచే గ్రాఫ్ కనపడతా ఉంది?
ఇక్కడ మీకు చూసినటువంటి ప్రవచనం మీకు చూస్తున్నారు, ఇవాళ ప్రచారం ఎట్లా జరుగుతుంది, ఏం కథ అనేది మీకే అర్థమవుతుంది, చూస్తేనే అర్థమవుతుంది. ఇక్కడ congress పార్టీ రేవంత్ రెడ్డి యూత్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చింది. పోయిన 10 ఏళ్లలో అన్యాయం జరిగింది, ఏ ఒక్కరు బాగుపడలేదు, బతుకులు బాగలేదు, అట్లానే అవినీతి జరిగింది. వాళ్ళు ఏదున్నా ఇలా అమ్ముకునే పరిస్థితులు ఉన్నాయి. ఇప్పుడు ఈయన naveen yadav అంటే ఆయన ఒక సానుభూతి పరుడు. ఇక్కడ ఎప్పటి నుంచో ఆయన ఒక చరిత్ర ఉంది. అలా వాళ్ళ చిన్న శ్రీశైలం యాదవ్ అలా నాయన కానీ పేదోళ్ళకు ఎంతో మంది సేవ చేసిండు. కాబట్టి ఆ పరంగా గ్రాఫ్ చూసుకుంటే నవీన్ యాదవ్కు మాత్రం 50,000 వేల మెజార్టీ తోటి గెలుస్తాడు అనేది నమ్మకం.
Subscribe us and press the bell icon for more interesting updates.